ఏడవ అధ్యాయంలోనే ఆరు ఏడు ఈ వచనాల్లో మనం చూస్తుంటున్నాము. భక్తుడైనటువంటి ఈ యొక్క శతాధిపతి యేసుక్రీస్తు ప్రభుకు ఒక సమాచారం ఇస్తున్నాడు. ప్రభువా, నీవు నా ఇంటికి వచ్చునంత పాత్రుని నేను కా, నేను కూడా అధికారినే, నేను కూడా అధికారానికి లోబడ్డవాడని. నా కింద కూడా చాలామంది దాసులు ఉన్నారయ్యా. శతాధిపతి, శత అంటే వంద, వంద మంది దాసులు ఉన్నారు. ఒకరిని పొమ్మంటే పోతాడు, రమ్మంటే వస్తాడు, ఏదైనా చేయమంటే చేస్తాడు. అయినంత మాత్రాన నేను గొప్పవాడనని మాత్రం నేను అనుకోవట్లా, నేను అనుకోవట్లా. మరి ఏంటి, నీవు మాట సెలవిస్తే చాలు. నువ్వు అనవసరంగా అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చి అయ్యా నువ్వు శ్రమ పుచ్చుకోవద్దు తండ్రి, మాట సెలవీయు, నా దాసుడు బాగైపోతాడు. ఎంత తగ్గింపండి, ఎంత తగ్గింపు ప్రియులరా. చివరి పాయింట్, మంచి తగ్గింపు కలిగిన వాడు లేదా మంచి దీనత్వం కలిగినటువంటి వాడు. ఈ తగ్గింపు ఇతరులు మనం చూస్తున్నాం చూశారు, అది మనం కలిగి ఉంటే ఎంత బాగుంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తన్ను తాను తగ్గించుకున్నాడు. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం నుంచి మనం చూసినట్లయితే,
దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనలేదు.
ఉండి ఆ విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తనను తానే రిక్తునిగా చేసుకొనెను.
మనుషుల పోలికగా దాసుని స్వరూపం తన్ను తాను రిక్తుని మరియు ఆయన ఆకారమందు మనుషులుగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
చూసారా, అంతగా తగ్గించుకున్నాడు కాబట్టి ఇప్పుడు తర్వాత తొమ్మిది
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతివాని మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనకు అధిక అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను.
చాలు. చూడండి, అంతగా తగ్గించుకున్నాడు కాబట్టి పరలోక భాగ్యాన్ని విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. ఆయన కలిగినటువంటి వసతి, ఆయన కలిగినటువంటి గొప్ప హోదా, ఇవన్నిటినీ విడిచిపెట్టి లోకానికి వచ్చి మానవ పోలికలో పుట్టి అంతటితో ఆగక తన్ను తాను దాసుని స్వరూపంలోకి మలుచుకొని అంతటితో ఆగక ఇంకా తగ్గించుకునేటువంటి ప్రక్రియలో భాగంగా రిక్తునిగా మార్చుకున్నాడు. అంతగా తగ్గించుకున్నాడు. రిక్తుడు అంటే మనుషులు చూడనలని వాడు, మనుషులు చూడలేనటువంటి వాడు, వాళ్ళు చూడగానే అసహించుకునేవాడుగా రక్తసిక్తమైనటువంటి దేహముతో తను తను మార్చుకున్నాడు. ఇంతగా తగ్గించుకున్నాడు కాబట్టి బైబిల్ చెప్తుంది, అన్ని నామముల కంటే పైనామం అతనికి ఇవ్వబడింది. ఉన్నతంగా హెచ్చించబడ్డాడు. ఉన్నతమైన స్థానము ఆయనకి దేవుడు కల్పించాడు. అవును దేవుని బిడ్డలారా, ప్రభు దృష్టికి ఎవరైతే తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారని బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. దేవుని యొక్క దృష్టికి తగిన సమయమందు ఆయన మనల్ని హెచ్చించినట్లుగా ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండమని ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక్కసారి మాటలు జ్ఞాపకం చేసుకుందాం. తగ్గింపు మనలో ఉందా? ఎవరైనా ఒక మాట అంటే నువ్వేంట్రా నన్ను అనేది అనేటువంటి వైఖరి మనలో ఉన్నట్లయితే మనం తగ్గింపు కలిగిన వారం కాదు. ఈరోజు చాలామంది సంఘస్థులు కూడా సేవకుల మీద అలుగుతూ ఉంటున్నారు. సేవకుల మీద కారణం ఏంటంటే ఆ సేవకులు చెప్పేటువంటి వాక్యం వారికి ఖండితంగా గుచ్చుకున్నప్పుడు ఆ మాటలు తీసుకోలేకపోతూ ఉంటున్నారు. సేవకుల మీద అలిగితే, ఇప్పుడు అన్నం కుండ ఉందండి, అన్నం డేక్ష ఉంది, దాని మీద అలిగితే ఎవరికి బాధ వేస్తుంది? ఆకలి ఎవరికి వేస్తుంది? అది ఎవరైతే దాని మీద అలుగుతున్నారో వారికే. ఒక సేవకుడుగా అంతే, వాక్యంలో నుంచి జీవాహారము తినిపించేటువంటి వ్యక్తి మీద అలిగినట్లయితే నష్టం ఎవరికి? ప్రార్థన చేసేటువంటి వాడి మీద అలిగితే నష్టం ఎవరికి? ఆలోచన చేద్దాం, ఆలోచన చేద్దాం. ఎంతోమంది తగ్గింపు లేని వారుగా ఉన్నారు, తగ్గింపు లేని వారుగా ఉన్నారు. కానీ శతాధిపతి ఒక అధికారి, ప్రపంచమంతట్లోనే ఉన్నటువంటి సామ్రాజ్యాలలో రోమా సామ్రాజ్యం చాలా శ్రేష్టమైంది. అలాంటి రోమా సామ్రాజ్యంలో ఒక శ్రేష్టమైన అధికారి తగ్గించుకుంటున్నాడండి. ఎంత గొప్ప విషయం. తను తాను తగ్గించుకొని, అయ్యా నీవు నా ఇంటికి వచ్చేంత గొప్పవాడిని నేను అనుకోవట్లేదు అయ్యా, నేను అధికారినైనంత మాత్రాన పెద్ద తోపు తురుమేం కాదు నాయనా, నీవు మాట సెలవియు సరిపోతాది. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డ, మనలో ఈ తగ్గింపు ఉందా? విమోచకుణ్ణి విస్మయపరిచిన విశ్వాసం, అంత శ్రేష్టమైన విశ్వాసం మన జీవితంలోకి మనం కూడా సంపాదించుకోవాలంటే ఈ శతాధిపతి కలిగినటువంటి శ్రేష్టమైన గుణగణాలు మనము కూడా కలిగి ఉండాలి. ఐదు విషయాలు పూర్తిగా మీకు జ్ఞాపకం చేయడం జరిగింది. నెంబర్ వన్, ఒకటి, అతనిలో మనం చూస్తున్నాం మంచి మనస్సు. మన పై ఉన్న వారితో మాత్రమే కాక మన క్రింద ఉన్నటువంటి వారితో, మనకంటే తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వారితో, మనకంటే తక్కువగా చదివే వారితో, మనకంటే తక్కువ టాలెంట్ ఉన్న వారితో కూడా మనము టైం స్పెండ్ చేయాలి, వారితో స్నేహంగా ఉండాలి, వారిని కూడా మన స్థాయికి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. నెంబర్ టూ, అతనిలో మనం చూస్తున్నాము మంచి స్పందన. దేవుని యొక్క వాక్యానికి ప్రతిస్పందించేటువంటి మంచి మనస్సు మనకు ఉండాలి. యేసు అని విన్నాడో లేదో ఇక ఆలస్యం చేయకుండా వెంటనే ఆయన దగ్గరికి కొంతమంది వ్యక్తుల్ని పంపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాంటి స్పందన వాక్యానికి మనం కూడా కలిగి ఉండాలి. నెంబర్ త్రీ, అతనిలో మనం చూస్తున్నాం మంచి మర్యాద. పెద్దల్ని పంపించినటువంటి విధానం మనం చూస్తున్నాం. ప్రియులరా, మనం కూడా పెద్దలని గౌరవించేటువంటి మంచి గుణగణాలను కలిగి ఉండాలి. మాటలు వింటున్న వారందరూ కూడా ఈరోజు నుంచి మనకంటే వయసులో పెద్ద అయినటువంటి ప్రతి ఒక్కరిని సన్మానించి గౌరవించే, తల్లిదండ్రులు సన్మానించి పూజించేటువంటి స్థాయి మనము కలిగి ఉండాలని నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. నాలుగోదిగా మంచి భక్తి కలిగినటువంటి వాడు అతను.
అతనిలో శ్రేష్టమైన భక్తి ఉంది, నిజమైన భక్తి ఉంది. అలాంటి భక్తి మనం కూడా కలిగి నోటిని అదుపులో ఉంచుకోవాలి. అదేవిధంగా అనాథల్ని, దిక్కులేని వారిని, విధవరాలను పరామర్శించాలి, సాయం చేయాలి. ఏ లోక మాలిన్యము పాపం అంటించుకోకుండా మళ్ళీ మనం కాపాడుకోవాలి. నెంబర్ ఫైవ్, ఫిఫ్త్ది మంచి తగ్గింపు కలిగినటువంటి వాడు ఇతను. ఇదిగో ఈ ఐదు గుణగణాలు ఏవైతే ఉన్నాయో ఆ మాట చెప్పగానే యేసయ్య ఆశ్చర్యపోయాడు. యేసయ్య ఆశ్చర్యపోయి అంటున్నాడు, ఇశ్రాయేలులో కూడా ఇటువంటి గొప్ప విశ్వాసం నేను చూడలేదు, నేను చూడలా అని చెప్పి యేసయ్యే ఆశ్చర్యపోయాడు. దేవుని బిడ్డారా, ఈరోజు ప్రభువును ఆశ్చర్యపరిచేంత విశ్వాసం మనకు కావాలంటే ఈ ఐదు పాయింట్లు మనం ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఆ క్షణంలోనే యేసు ప్రభు చెప్పాడు, అయ్యా నీ దాసుడు బాగా అయ్యాడు అని చెప్పగానే నిజంగానే అదే సమయంలో, అదే క్షణమున, అదే గడియలో తన దాసునికి స్వస్థత పొందుకున్నట్లుగా అతను చూచాడు. యేసును ఆశ్చర్యపరిచేంత విశ్వాసం తను కలిగి ఉన్నాడు. విశ్వాసం ఉండడం వేరు, సాక్షాత్తు యేసయ్యే ఆశ్చర్యపోయినంత విశ్వాసం ఉండడం వేరు. అలాంటి విశ్వాసం తను పొందుకున్నాడు. అలాంటి విశ్వాసం మనం కూడా పొందాలంటే ఈ ఐదు పాయింట్లు మనం కూడా కలిగి ఉండాలి. అలా కలిగి ఉండి అంత శ్రేష్టమైన విశ్వాసం పొందుకోవాలని మనవి చేస్తూ కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో ఫలింపచేయును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, తల వంచి కళ్ళు మూసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. విమోచకుడినే విస్మయపరచిన విశ్వాసమైనటువంటి ఒక అంశంలో నుంచి మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. ఈ ఐదు గుణగణాలు మేమందరం కలిగి ఉండి ఆ ప్రకారం నడుచుకుంటూ మిమ్మల్ని విస్మయపరిచేంత శ్రేష్టమైన విశ్వాసాన్ని మేము కలిగి ఆధ్యాత్మిక జీవితంలో యాత్రలో మరింత వేగంగా మిమ్మల్ని చేరుకునే స్థాయికి ఎదిగి ఎదగడానికి మీ సహాయం దయచేయండి ప్రభువా. ప్రభు, ఇలాంటి గుణగణాలను కలిగి మీ వలె మారి అనేకులకు మిమ్మల్ని చూపించి, మిమ్మల్ని ప్రకటించి తిరిగి మీరు ఆకడైనా మా పోకడైనా ఎత్తబడే భాగ్యం మాకు దయచేయమని కోరుతూ ఈ మాటలు మా వినికిడిలో ఫలింప చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.